నమస్కారం నేను మీ కిరణ్ జనసేన పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొత్తానికి ధర్నా దీక్ష ప్యాకేజీ ఇప్పుడు పోతిన స్టోరీ ప్రస్థానం జనసేన మొదలై వైసీపీలో చేరింది ఇక రాజకీయ భవిష్యత్తు గురించి మనం మాడాల్సిన అవసరం లేదు ఆంధ్రదేశ్ రాష్ట్రంలో వైసీపీలో చేరితే ఏమవుతుంది రాజకీయ భవిష్యత్తు గురించి నేను వీడియో పెట్టిన కారణం ఏమంటే కొన్ని ప్రశ్నలు నిన్న మహేష్ అన్న అడిగాడు దానికి ఆ సమాధానం నా దగ్గర చెప్తున్నా ముందుగా అన్న మర్చిపోయినాడు మహేష్ అన్న పది రోజుల క్రితం మాట్లాడిన మాటలు వస్తూ గుర్తు చేద్దామా ఇప్పుడు చెప్పన్నా ఏ చేయడం ఇప్పుడు చూడం చూయ వేరే జెండా పట్టుకో పట్టుకో వేసుకోవాలనుకుంటావు వైసీపీలోకి వెళ్ళావు కొండగా వేసుకున్నావు మంచిగా అంతా సెట్ అయినట్టుంది మనకేతంగా చెప్పావు అని అడుగుతున్నా మీరు కొన్ని నేను మాట్లాడుతూ సింహం సింగల్ గానే నాయకుడు కావాలంట సింహం సింగల్ గా అంటే ఇప్పుడు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కూడా సింహం సింగల్ గానే వస్తున్నాను ఆయన అప్పుడు ఆయన కూడా సింహం అనుకోవాలి అయితే మీరు మాట్లాడదాన్ని బట్టి అలాంటి నాయకుడి దగ్గర ప్రయాణం ఉంటుంది అంటే చూసుకొని ఇప్పుడు మీకు బీజం వేసింది చేసింది రెండు వేల పదిహేడులో మీరు ఆఫీస్ జనసేన పార్టీ హైదరాబాద్ కార్యాలయం బయట మీరు వెయిట్ చేసిన రోజు ఫోటోలు సోషల్ మీడియాలో ఉన్నాయి తర్వాత మీ పరిస్థితి ఏంది ఇప్పుడు మీ పరిస్థితి ఏంది ఇప్పుడు మీ పరిస్థితి రేపు మీ పరిస్థితి ఏందో మీకు తెలుసు మీరు జనసేన పార్టీ నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే స్థాయి కాదని చెప్పి కూడా మీకు అర్థమైంది భవిష్యత్తుపై భద్రత కల్పించే నాయకులు కావాలి భద్రత అంటే ఏంది భవిష్యత్తు అంటే భరోసా ఆర్థికంగా భరోసా లేదంటే ఆస్తులుగా భద్రతనా ఇవన్నీ కూడా మీకు వైసీపీని చేరినట్టుంది కాబట్టి మీరు ఈరోజు మాట్లాడుతున్నారు అన్ని సెట్ చేసుకున్న పోయారు ఆ ధర్నా దీక్షలు ఇవన్నీ చేయడం కూడా మొత్తం ప్లాన్ ప్రకారం జరిగింది మీరు వెళ్ళిపోతున్న సంగతి అందరికీ తెలుసు కళ్యాణ్ గారి కూడా తెలుసు కాబట్టి మీకు సీట్ లేదని చెప్పి కూడా నిర్ణయం గారు చెప్పడం జరిగింది జనసేన పార్టీ గురించి మీరు కిరాయి కూలి జెండా మోసేవాలన్నారు ఎవరు జెండా మోస్తారన్నారు మీరు ఈరోజు జనసేన పార్టీ జెండా మోసి జనసేన పార్టీ కోసం అనేక సార్లు జగన్మోహన్ రెడ్డిని స్థానిక మంత్రుల్ని ఎమ్మెల్యేని పండభూతులు తిట్టి ఈరోజు మీ స్వార్థం కోసం నీ ఆర్థిక లావాదేవీల కోసం మీ కమిట్మెంట్ కోసం మీరు ఈ రోజు వైసీపీ పార్టీలోకి పోయారు ఇప్పుడు చెప్పండి ఎవరు కూలి ఎవరు కిరాయిలు మీరు చేసింది ఫస్ట్ మీరు మాట్లాడే ముందు మీరేం చేస్తారో విమర్శలు చేసుకుని మళ్ళీ మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేయాలో ఆయన తెలుసు మీరు స్థాయి స్థాయిగా అది కాదు ముందు జనసేన పార్టీ నుంచి మీరు వచ్చారు జనసేన పార్టీ నాకు భిక్ష పెట్టింది అని చెప్పి అనేక వీడియోలు మీరు ఉన్నాయి ఆ రోజు మహేష్ ఏంటి ఈరోజు మహేష్ ఏంటి కాబట్టి మీరు మాట్లాడుతూ ఏదో నా గురించి మాట్లాడారు తిరుపతిలో ఆర్ఎన్ శ్రీనివాసులతో కలిసి ఫోటో పెట్టు కానీ నేను ఆర్ఎస్ శ్రీనివాసులు కలిసి పనిచేయాలా లేదా పోతున్నామా కళ్యాణ్ గారు చూసుకుంటారు ఎందుకంటే ఆయన నుంచి వచ్చాడు కాబట్టి అసలు కార్యకర్తలు అసంతృప్తి ఉన్నారు కాబట్టి అది మేము చదువుకుంటాం మేము అసంతృప్తి పార్టీ మీద నాయకుడు మీద లేదు వచ్చిన వ్యక్తి మీద ఉండొచ్చిందో మీరు ఆ విషయాలు తెలుసుకోవాలి పవన్ కళ్యాణ్ గారు గురించి మాట్లాడే ముందు జనసేన పార్టీ మాట్లాడే ముందు ఒకసారి మీ పరిస్థితి ఏంటి మీ రాజకీయ నైపుణ్యం ఏంటి రాజకీయ జీవితం ఏంటి తెలుసుకోవాలి అంతేగాని మీరు అధికారంలో రేపు వైసీపీ మీకు మీకేం కమిట్మెంట్లు ఇచ్చారేమో కిరాయి కూలీలను ఇవన్నీ మాట్లాడితే మాత్రం హెచ్చరిస్తూ కొబ్బరి కత్తులు మా తిరుపతిలో కూడా ఉన్నాయి అక్కడ లేకపోతే మేము పంపిస్తాం అవసరమైతే మాట్లాడే ముందు ఒక కమిట్మెంట్ తో మాట్లాడాలి కమిట్మెంట్ లేని నాయకుడు నువ్వు కిరాయి కూలీ నువ్వు ఈ రోజు కిరాయి కూలీగా మారి మా దగ్గర కూలీ పని చేసి ఈ రోజు వైసీపీ కూలీగా మారిపోయింది ఓతి మహేష్